జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే వద్దురా నాయనా ఈ కాంగ్రెసు పాలన.
జై జై తెలంగాణ, జై కేసీఆర్.
కావాలా ఈ కాంగ్రెస్ పాలన? వద్దనుకున్న వాళ్ళందరూ ఒకసారి జెండాలన్నీ పైకెత్తి మనం అందరం ప్రతిన పూనాలి. ఒకవైపు ఒకవైపు భూములను కబ్జా చేసి బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి వాళ్ళు కావాలా, మరొక వైపు పది సంవత్సరాలు జూబ్లీ హిల్స్ ప్రజలను కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి మాగంటి గోపినాథన్న ఆశయాల కోసం వస్తున్న సునీతమ్మ కావాల.
ఒక్క ఒక్క
గట్టిగా చేతులెత్తాలి.
ఒక్క ఒక్క
ఎవరు కావాలి? ఎవరు? ఎవరు? కాబట్టి
సందీప్, ఒక్క నిమిషం. ఈ రాజ్ కుమార్ పటేల్, దేదీప్యరావు ఎక్కడున్నారు? కార్పొరేటర్లు, జూబ్లీహిల్స్ కార్పొరేటర్లు దేదీప్యరావు, రాజ్ కుమార్ పటేల్ ఇద్దరు దయచేసి వేదిక దగ్గరికి రావాలి. రాజ్ కుమార్ పటేల్, దేదీప్యరావు, మీరు స్పీచ్ ఇవ్వాల్సి ఉన్నది, అర్జెంట్ గా వేదిక మీదకి రావాలి.
రైట్, thank you. అందుకే గట్టిగా వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. అమలు కాని హామీలతో ఆరు గ్యారంటీలతో, ఎన్ని గ్యారంటీలు ఇచ్చిందన్న కాంగ్రెస్ పార్టీ? ఆరు గ్యారంటీలు ఇచ్చింది, అమలైందా? ఒక్కటి కూడా అమలు కాలే. అది అమలైందంటే ఉచిత బస్సు, అన్న కూడా మళ్ళా కొట్టుకురుడు, గుద్దుకురుడు, సిగలు బట్టి మీకురుడు. ఇంతకు మించి ఏమైనా ఉందా? ఉన్నదా? అరే అమలు కాని హామీలతో వారు గ్యారంటీలతో, అమలు కాని హామీలతో వారు గ్యారంటీలతో అధికారం చేతబట్టి అరిగోతలు పెడుతున్నారు. వద్దురా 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 నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన. అందరూ ఒక్కసారి గట్టిగా జెండాలన్నీ పైకెత్తాలి. ఇది జూబ్లీ హిల్స్ అంటే గులాబీ కోటకు కంచుకోట కావాలి. గట్టిగా. కళ్యాణ లక్ష్మి ఏమో కలస పోయినాది, కళ్యాణ లక్ష్మి ఏమో కలదప్పిపోయినాది. వస్తుందా కళ్యాణ లక్ష్మి? వస్తుందా? తులం బంగారం వస్తుందా? మరి రాదనుకున్న వాళ్ళకి ఇట్లా చేతులు గిట్లా పెట్టుకుంటే ఎట్టా? గట్టిగా గంట బజాయించి చెప్పాలి. తులం బంగారం రానోళ్ళు గట్టిగా చేతులన్నీ పైకెత్తాలి. వచ్చిన వాళ్ళైతే చేతులు కింద పెట్టుకోవాలి. అగో కళ్యాణ లక్ష్మి ఏమో కల తప్పిపోయినాది, కళ్యాణ లక్ష్మి ఏమో కల తప్పిపోయినాది. ఆడపిల్ల పెళ్లికిచ్చే చెక్కు లేదు దిక్కు లేదు, ఆడపిల్ల పెళ్లికిచ్చే చెక్కు లేదు దిక్కు లేదు. తులమెత్తు బంగారం మీదు నుంచి పెడతామని, బంగారం మీదు నుంచి పెడతామని. అగో వలవేసి గుంజినారు, ఓట్లు బాగా పొందినారు. అగో తులం మాట దేవుడెరుగు మాసమైన ఇయ్యలేదు, తులం మాట దేవుడెరుగు మాసమైన ఇయ్యలేదు. కాంగ్రెస్ను ఓడించి తీరుదాము వద్దురా. అన్నా, నేను వద్దురా అంటే మీరందరూ చేతులతో ఇట్లా అనాలి. ఆ అగో మన కేతమ్మ చెప్తాను, ఓకేనా? అరవై ఏళ్లకు పైబడినా కూడా కేసీఆర్ గారి మీద ప్రేమతోటి ఈరోజు ఎంత అద్భుతంగా మన మీద మన ముందుకు వచ్చింది. అందుకే వద్దురా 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 నాయన ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. కడుపుల పేగులు తీసి మెడల వేసుకుంటాడట. ఈ మాట అనేది ఎవరంటే స్వయాన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేసీఆర్ రాజకీయ అనుభవం అనుకున్నటువంటి వయసు ఉండదు, కానీ కడుపుల పేగులు తీసి మెడలకేసుకుంటారట, కనుగుట్లు బీకి గోలి కాయలాడుకుంటారట. కానీ వాళ్ళ జూబ్లీ హిల్స్ ప్రజలు చేయాల్సింది ఏంటంటే ఆయనను గోళీలాట ఆడుకోవాలి. అవునా కదా? కడుపుల పేగులు తీసి మెడల వేసుకుంటారట, కడుపుల పేగులు తీసి మెడల వేసుకుంటారట, కనుగుట్లు బీకి గోలి కాయలాడుకుంటారట.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుటుంటే, అవునా కాదా? తెలంగాణలోన అత్యంత చీటరు ఎవరంటే మనం చెప్పాల్సిన పని లేదు. ఒకవైపు ఓటుకు నోటుకు దొంగ అయిన అక్కడ ఆయన పెట్టినటువంటి అభ్యర్థి ఓట్లనే దొంగిలించే పనిలో ఉన్నాడు. ఈరోజు ఒక్కటే గింట నలభై నాలుగు ఓట్లు ఉంటాయా? ఉంటాయా? ఇది సాధ్యమేనా? కాబట్టి ఈరోజు జూబ్లీ హిల్స్ నుంచి ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి. అట నేను ఉత్త మాటలు చెప్పే అంటే మీరే అనాలి రేవంత్ రెడ్డి అని. ఇక్కడున్న అక్కలు చాలా హుషారుగా ఉన్నారు. వాళ్ళు నాకు తెలిసి జూబ్లీ హిల్స్ లో కారు గుర్తు గెలిచేంత వరకు వాళ్ళు ఇళ్లలో అట్లా అనుకున్న వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తి. చాలా మంది పది ముప్పై మూడు జిల్లాల నుంచి కదిలొచ్చిరు. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ లోనే జూబ్లీ హిల్స్ లోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి పిండ ప్రదానం పెట్టాలని. అవునా? అవును కదా? ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు, ఓటుకు నోటుకు అంటే మీరే అనాలి. ముందు కూర్చున్న వాళ్ళ అన్నలు ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, చంద్రబాబుకు, చంద్రబాబుకు. అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటే. Hello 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 అశోకనా, hello hello, ఇక్కడ మానిటర్ల మెయిన్ వాయిస్ పెంచు. ఉచిత బస్ అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు, ఉచిత బస్ అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు. రెండు లక్షల రుణమాఫీ అన్నావు, రైతన్న మెడకేమో ఉరితాడు వేశావు, రైతన్న మెడకేమో ఉరితాడు వేశావు, రైతన్న మెడకేమో ఉరితాడు వేశావు. ఉత్త మాటలు చెప్పే, దొంగ మాటలు చెప్పే, లంగ మాటలు చెప్పే, అవునా కాదా? ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటే, ఓటుకు నోటు, ఓటుకు నోటు. కాబట్టి ఇట్లాంటి దొంగల్ని మనం అందరము తరిమి కొట్టాలంటే ఏ గుర్తు మీద ఓటేయాలి? గట్టిగా చెప్పాలి, ఏ గుర్తు? బరాబరా? అగో అన్న చెప్తాడు, స్టీరింగ్ ఇక్కడ స్టార్ట్ చేసామంటే జూబ్లీహిల్స్ లో ఉన్న ప్యాలెస్ మీద నుంచి కొట్టుకుంటా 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 రావాలి. ఏడ తెరిచినా కూడా కారు గుర్తు మీదనే ఓట్లుండాలి, అంతేనా కాదా? హరే జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోధమా. జాతర పోదాం అనుకున్న వాళ్ళందరూ ఒక్కసారి మెడలల్లో ఉన్నటువంటి గులాబీ జెండాలన్నీ చేతుల పట్టాలి, చేతుల పట్టాలి. మరికొద్ది సేపట్లో రామన్న వేదిక వద్దకు రాబోతుండు. రామన్న హరీష్ అన్న మరికొద్ది సేపట్లో వేదిక వద్దకు రాబోతున్నాడు. హరే జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా, బలే
జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా.
ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా జెండాలను ఎత్తాలి. ఈ గులాబీల ఈ గులాబీల జోరును చూసి కాంగ్రెస్ వాళ్ళు నామినేషన్ వేయడానికి కూడా వెనక ముందు ఆడాలి. అందరూ ఒకసారి గట్టిగా జెండాలన్నీ పైకెత్తాలి. అరే దెబ్బకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా, బలే.
జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా.
ఇప్పుడు ఈ జాతరల మన మల్లన్న వచ్చిండు. మల్లారెడ్డి అని అంటే తనదైన స్టైల్ ఉంటది తెలంగాణ రాజకీయాలలో. ఒక్కసారి కేతమ్మతో పాటు తను కూడా ఈ పాటకు ఒక స్టెప్ వేయాల్సిందిగా కోరుతున్నాం. వేయాలా వద్దా? మీరందరు పిలిస్తే వస్తారట. ఒకసారి రానా, మా మానుకోట ప్రసాద్ కూడా వస్తాడు. కేతమ్మ ఉన్నది, గట్టిగా మీరందరు కేక పెట్టాలి. మల్లన్న వచ్చి ఇక్కడ ఒక్కసారి Manukota Prasad. Hello hello hello. Hare జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా, బలే.
జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా.
జబ్బకు సంచి జబ్బకు సంచి జబ్బకు సంచి జబ్బకు సంచి బల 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 హో!
చేతుల జెండా, చేతుల జెండా, చేతుల జెండా, చేతుల జెండా.
మన జూబ్లీ హిల్స్ గడ్డ మీద కారు కేద్దామా, మన జూబ్లీ హిల్స్ గడ్డ మీద కారు కేద్దామా, కాంగ్రెస్ వాళ్ళ తొక్కి పడుదమా. భలే
దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా.
Hello hello hello.